హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. నిన్న క్లీనింగ్ అనేది వీడియో పెట్టా కదా సంక్రాంతికి. అయితే అంతా క్లీన్ చేసి కొన్ని అయితే కడిగా కొన్ని అంటున్నానండి, సారీ, అన్నీ కడిగేసి కొన్ని అయితే సర్దేశాను. ఇంకా ఇగో డబ్బాల వరకు ఉన్నాయి డబ్బాలు, ఈ బేషన్లు అయ్యేమో ఇంట్లో ఎలా అండి, ఈ డబ్బాల వరకు ఉన్నాయి, ప్లాస్టిక్ కదా. అయితే సాయంత్రం పూట కడిగాను కదా, ఈ ఆరలేదండి. అయితే పొద్దున పూట ఎండకి బాగా ఎండకి ఎండనిచ్చి అప్పుడు తుడిసి పెట్టేద్దాము, కొంచెం తడుండ తుడిసేసామనుకోండి ఈ గాలికి ఎండకి ఆరిపోతాయి కదా అని చెప్పి ఇట్లా ఉంచాను. ఇప్పుడు వీటిని కూడా సదరాలి. అంటే నేను క్లీనింగ్ చేసినాక తర్వాత వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, ఇవన్నీ కూడా సదరాలి. సదిరినాక ఇప్పుడు ఆ సదరుడు కార్యక్రమం పెట్టుకున్నానంటే ఇంకా టిఫిన్ చేయలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయింది. ఇక ఇప్పుడైతే నేను తానం చేసి వచ్చాను. తానం చేసి వచ్చి ఇగోండి ఈ పూలు కోసుకోవాలి. మొన్న మీకు రెండు పూసి నేను చెప్పాను కదా, ఐదు పూలు పూసినాయి అండి. అటు ఒకటి పూసింది, ఇక ఇటు నాలుగు పూలు పూసినాయి. నేను ప్రస్తుతానికైతే రెండు పూలే కోసుకుంటున్నాను, రేపు కొన్ని కోసుకుంటాను. ఇవాళ అయితే రెండు పూలు కోసుకొని ఇంకా ఉన్నాయి కదా చిట్టు గులాబీ, చిట్టు గులాబీ ఉన్నాయి, ఈ పూలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కోసుకుందాంలే అని చెప్పి ఇక ఇప్పుడైతే పూజ చేసుకోవాలి. ముందైతే పూజ చేస్తాను, దీపారాధన చేసుకొని టిఫిన్ చేసినాక అవన్నీ సర్దుకోవటం చూపెడతానండి. ఇదిగోండి మందార పువ్వు పూసింది మా చెట్టుదే, అయితే తులసమ్మకే పెడుతున్నాను. ఇదిగోండి పెట్టేశాను మందార పువ్వును, ఇంకా చిలక ముక్క పూలు కూడా ఇలా ఇవి పెట్టేశాను తులసమ్మకి. ఇదిగోండి ఇక పూలు అయితే కోసుకుందామండి. ఇదిగోండి వంకాయ చెట్టు, ఇలా కూరగాయలు ఏం లేకపోతే ఇదే బతికిచ్చింది నన్ను. ఏంటంటే నాలుగు వంకాయలు కాసిందండి. కూరకి కూరగాయలు అయితే పొద్దున కూడా ఏం రావు, రాలేదు. అయితే అమ్మాయి స్కూల్కి ఏం కట్టాలో అర్థం కాలేదు. ఇక నాలుగు వంకాయలు కోసి ఆ నాలుగు వంకాయలు కోసి గబగబా ఎగురైతే వేసేసాను. ఇంకా పిందులు ఉన్నాయండి, పోతా పిండి బాగా పడింది. తెల్ల వంకాయలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కాయలు అయితే వంకాయలు. ఇదిగోండి కోసుకుంటున్నాను, చూసారా నాటు గులాబీ అండి ఇవి. కలర్ కూడా చూసారా ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి. ఇవైతే కోస్తున్నాను చూడండి, కలర్ ఎంత బాగున్నాయో. కొమ్మలు పెడితేనే బతికిందండి ఈ చెట్టు. ఇదిగోండి రెండు పూలు అయితే కోసుకున్నాను, ఇంకా ఉన్నాయి రెండు పూలు. ఇవి అయితే రేపు కోసుకుంటాలండి. బాగా ఇచ్చలేదు, ఇక చూడండి బాగా ఇచ్చలేదు, ఇంకా పువ్వు బాగా ఇచ్చిద్ది, పెద్ద పువ్వు అయిద్ది. చిట్టు గులాబీ ఉన్నాయి కదండి, ఇవి కూడా కోసుకుంటున్నాను.
కాడ గట్టిగా ఉండిద్దండి ఈ చెట్టు. పూలు చాలా గట్టి, కాడ గట్టిగా ఉంటుంది. నాలుగు రోజులైనా పువ్వు అంతే ఉండిద్దండి, అస్సలు రాలిపోదు. కాళ్ళు కూడా రాలిపోవు, అంత గట్టిగా ఉంటుంది ఈ కాడ. ఇదిగోండి, ఇవి అయితే కోసుకున్నాను. పూజ చేసుకుందామండి ఇక. ఇదిగోండి చామంతి పూలు అయితే, మరి ఇది పెద్ద చామంచా రెక్క చామంచా అర్థం కాదు. కొన్ని అయితే పూలు ఇచ్చినాయి, చూడాలి. నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయండి ఇవి. ముందు టిఫిన్ చేయాలి. టిఫిన్ పూజ చేసుకొని టిఫిన్ చేసినాక అప్పుడు ఈ సర్దటం చేస్తాను. ఈ సర్దటం మొదలు పెట్టానంటే మళ్ళీ నాకు పన్నెండు అయిపోయిద్దండి. అందుకని ముందు టిఫిన్ చేస్తాను. దీపారాధన చేసుకొని ముందు టిఫిన్ చేసినాక అప్పుడు ఈ పని స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి, దీపారాధన అయితే చేసేసాను. చక్కగా సూర్యుడు వెలుతురు కూడా చక్కగా పూజ గదిలో చక్కగా పడుతుంది చూసారా? ఆ కిరణాలు చూసారా ఎంత బాగా కనపడుతుంది? మీకు వీడియోలో కనపడుతున్నాయో లేదో, ఆ కిరణాలు, సూర్యుడి కిరణాలు అనేవి వెలుతురు బాగా పడుతుందండి పూజ గదిలో. పూజ అయితే చేసేసాను. అదే అప్పుడు ఫంక్షన్ ఉంది ఏం చూస్తానంటున్నా, దా చూస్తుందా.
ఇదిగోండి దోశలు అయితే వేసుకున్నాను. దీంట్లో కారపొడి వేసుకున్నానండి దోశల్లో. ఎప్పుడైతే టిఫిన్ చేసేస్తాను, సామాను చదిరేటప్పుడు అవన్నీ చదిరేటప్పుడు చూపెడతాను మళ్ళీ. ఇక అదండి, చూసేశారు కదా. ఇక నేనైతే పొద్దున్న లేచిన కాంచి అమ్మాయిని పంపించినాక ఇంట్లో పనులన్నీ చేసేసాను. పనులన్నీ చేసేసి పూజ చేసుకున్నాను. ఇక పూజ అంతా అయిపోయినాక ఇక టిఫిన్ చేసేసి, మీకు చెప్పాను కదా, టిఫిన్ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పి మొదలుపెట్టానండి. పండగ వచ్చిందంటే పనులు ఇంట్లో ఎవరికైనా ఉంటాయి, ఉండవని కాదు. ఇక పండగ వచ్చిందంటే అన్నీ దులపటాలు, తోమటాలు ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. ఇక అదండి, ఇక నా పరిస్థితి కూడా అదేనండి. ఇక దులపటం, తోమటం, తీయటం, పెట్టడం, అక్కడ పెట్టడం, ఇక్కడ పెట్టడం, అక్కడ చదరటం, ఇక్కడ చదరటం, ఇది అక్కడ కాదు, అది అక్కడ కాదు, అది తీసింది తీసినట్టు, అది అక్కడ కాదు, ఇది ఇక్కడ కాదు, ఇక్కడ ఒకసారి పెడతాం, అక్కడ ఒకసారి పెడతాం, ఇక ఇది ఈ టెన్షన్ అనమాట. అవి సెట్ అయిందాక వాటిని తిప్పుతూనే ఉంటామండి. ఇక అదండి, ఇక్కడైతే నేను నిన్న బ్లాగులో చెప్పాను కదా మీకు, స్టీల్ సామాను అన్నీ తోమేశానండి. ప్లాస్టిక్ సామాను ఉన్నాయి అని చెప్పి ఇవేనండి ప్లాస్టిక్ సామాను. ఇవన్నీ ఇక నేను నైట్ మేము ఆ రోజున అన్ని స్టీల్ సామాను అవన్నీ తోమి సర్ది అవన్నీ చేసి మళ్ళీ ఇవన్నీ కడిగేసరికి నాకు పొద్దుపోయింది. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఇక్కడ బయటే బోలిచ్చేసాను. బయట బోలిచ్చేసి ఇక తెల్లారి పనులన్నీ అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయినాక ఆ పని అంతా అయిపోయినాక ఇక టిఫిన్ వచ్చేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఈ మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ తుడుచుకుంటున్నాను. ఇవన్నీ తుడిచేసి, అంటే బోర్లిచ్చి ఉన్నాయి కదా, ఆ ఎండకి కొంచెం చెమట పోసినట్టు అనిపించినాయి. అందుకని ఒకసారి తుడిచేసి శుభ్రంగా ఒక పది నిమిషాలు గాలి పెట్టేస్తే నీట్గా ఆరిపోతాయి అని చెప్పి మళ్ళీ బోర్లు ఇచ్చినవి కూడా పైకి పెడుతున్నానండి. పెట్టేసి తిప్పి పెడుతున్నాను, తుడిచి తిప్పి పెడుతున్నాను అనమాట. మూతల కాడ మూతలు, ఈ డబ్బాలు సెట్ అయ్యే డబ్బాల కాడ ఇవన్నీ సెట్ అయ్యే కాడ సెట్ అయినట్టుగా పెట్టేస్తున్నాను అనమాట. ఒకరు తుడిసి ఒక పది నిమిషాలు ఆరబెట్టుకున్నాం అనుకోండి, డబ్బాలు కూడా నీట్గా ఉంటాయి, వాసన రాకుండా. ఇక అదండి, ఇప్పుడు మనం డబ్బాలు కానీ క్యాన్లు కానీ ఏవైనా పెద్ద పెద్ద క్యాన్లు కానీ పెద్ద పెద్ద బకెట్లు కానీ ఏమన్నా కానీ ఇప్పుడు నీట్ చేసుకో నీట్గా చేసి అక్కడ బో పెట్టుకున్నాం అనుకోండి, రేపు పొద్దున మనం పండక్కి ఏమన్నా వండుకున్నా గబుక్కన తీసి పోసేసుకోవచ్చు.
అప్పటికప్పుడు కడిగి అప్పుడప్పుడు పోసుకోవాలన్న ఇబ్బంది కదండి. అందుకని ఇక క్యాన్లు కూడా కడిగేసాను. క్యాన్లు, డబ్బాలు ఇవన్నీ కడిగేసానండి. మనం గబుక్కున వండుకున్న దానిలో పోసేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇక అందుకనండి ఇక ఈ పండగ అడవుడైతే మా ఇంట్లో అయితే పండగ అడవుడైతే మొదలైపోయింది. పండగ అడవుడు అంటే ఏముందిలేండి, ఇక బూజులు దులపటం, ఇక అసామానం కడుక్కోవటం, ఇవన్నీ ఇక నా అడవుడైతే ఇదండి.
ఇక పండక్కి స్కూలుకి కూడా స్కూళ్ళకి కాలేజీలకి అందరికి సెలవులు ఇస్తారు కదండి.
ఇక అది.
ఊరంతా కళకళలాడిపోద్ది, పిల్లలు కనపడతా ఉంటారు. ఇక అదండి, పండగ వచ్చిందంటే పిల్లలు కనపడతా ఉంటారు. ఆహా వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు అని అనుకుంటూ ఉంటాము. పండగ సందడి అదొక సందడిలాగా ఉంటుంది. ఇక అదండి, ఇంక అంతకుమించి ఇంకేమి లేదు. ఈ వీడియో అయితే ఇక నేను సామానం అయితే అన్నీ సర్దేశాను, అది కూడా చూసేయండి. చూసి ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి. మా వంటగది ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి. సరేనా ఫ్రెండ్స్?
అదిగోండి మొత్తం అయితే సర్దేశాను చూడండి. మొత్తం ఇక పండక్కి సంక్రాంతికి శుభ్రంగా కడిగేసి అన్నీ సర్దటం అవన్నీ మీకు చూపించా కదా. అయితే ఇక ఇప్పుడు నేను అన్నీ సర్దుకుని చూపెడుతున్నానండి చూడండి ఒకసారి. ఇవన్నీ సర్దేశాను, అన్నీ శుభ్రంగా సంక్రాంతికి శుభ్రంగా తోమేసి శుభ్రంగా ఎండలో ఆరబెట్టి ఇవన్నీ ఇట్లా సర్దుకున్నానండి. ఎలా ఉంది సర్దుకునే విధానం, అది బాగుందా? ఇది ఒకటి, ఇంక కింద కూడా చూపెడతాను. అదిగోండి ఇవన్నీ వాడనియండి, ఇవన్నీ వాడినాయి అనమాట. వాడినవన్నీ ఒక పక్కకి ఇట్లా పెట్టేసుకున్నాను. వాడేవన్నీ నాకు స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో పెట్టేసుకుంటాను. ఇక డబ్బాలు కానీ ఇవన్నీ అన్నీ చూశారు కదా, డబ్బాలు అవి తొడవటం అవన్నీ అయిగోండి సర్దేశాను. సర్దేటప్పుడు చూపించలేదు, లెంత్ ఎక్కువ అయిపోద్దని. ఇగో డబ్బాలు కూడా ఒక ఇక ప్లాస్టిక్ డబ్బాలు అనేవి నా దానిలో పెట్టేసుకున్నాను. నాకు ఇక కావాల్సిన పిండ్లకు కానీ దేనికన్నా ఇక పోసుకోవడానికి అవి అక్కడ పెట్టేసుకున్నాను. ఇవి కూడా అండి ఎవరన్నా ఇక ఒక ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇది ఇస్తాను. అవి అయితే పక్కకే ఉంటాయి, ఇప్పుడు ప్రస్తుతానికైతే అవి పక్కకే ఉంటాయి. ఇట్లా సర్దుకున్నానని చూపెడుతున్నాను. మిక్సీ ఎక్కడ పెట్టాను, గ్రైండర్ ఎక్కడ పెట్టాను, ఏం కళాయిలండి. అయితే ఈ రోజువారు నేను వాడుకునేయే. అయితే ఇక్కడ పెట్టడం కానీ లోపల అయితే
ఇక్కడ కానీ పెడతాను. అది చూడండి, ఇక్కడ కూడా పెట్టేసుకున్నాను. పండుగ వస్తుంది కదండి, ఇక అవన్నీ మనకు నిండిపోతాయి, ఏ ఒకటి వండుకుంటాం కదా వాటిలో పెట్టేసుకుంటాను. అందుకే ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను పొయ్యి దగ్గర. ఇవి వచ్చేసి నూనె, ఇదేమో నూనె టిఫిన్ అండి, అది డబ్బా. ఇప్పుడు నూనె పోసుకోవాలి, నిన్న కడిగేసా కదా, నూనె పోసుకోవాలి. ఆ పెరుగు డబ్బా ఏమో మేగడ ఉందండి, అది వచ్చేసరికి ఎనపో చేయాలి. అయితే ఫ్రిడ్జ్లో అయితే పక్కకు పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ పొయ్యి కాడనమాట కింద. ఇక్కడ వచ్చేసి ఇదేమో మిక్సీది అది ఉంటుంది కంటే అట్ట పెట్టి అది కింద పెట్టేసుకున్నాను అడ్డం ఉండదని. ఇక ఇది వచ్చేసి మిక్సీలు. ఇక్కడ ఇక అన్నం కూర ఇక్కడ పెట్టేశాను. ఈ తీర్థాలండి అక్కడ సర్దుతా, ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ తీస్తాను, తీసి పొయ్యి పొయ్యి పక్కకి మన లక్ష్మీ ర్యాక్ తీసేసి పెట్టేశానంటే చీమలెక్కకుండా ఉంటాయి. ఇవి వచ్చేసి డబ్బాలండి. ఇక నాకు పొయ్యి దగ్గర కావాల్సినవన్నీ నాకు చేతి దగ్గర బాగా దగ్గరగా ఉంటాయి అని చెప్పి ఎర్రలో పెట్టేసుకున్నాను. అంతకుముందు పక్కన పెట్టుకున్నాను, ఇప్పుడు అలా కాదని చెప్పి ఇది ఇక్కడ పెట్టుకున్నాను. అయితే ఇది ఒక్కసారి ఆయిల్ కారి పోయినా కానీ ఇబ్బంది లేకుండా కింద కాకుండా ఇది ఇలా ప్లేట్లో ఇలా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. నూనె కనుక కూడా అంతే పెట్టుకుంటానండి, ప్లేట్లోనే పెట్టుకుంటాను. ఇదిగోండి ఇలానే ఈ నూనె క్యాన్ కూడా ఇలానే ప్లేట్లో పెట్టేసుకుంటాను. ఇది కూడా ఇంతే పెట్టేసుకుంటానండి. ఇక ఈ రెండు పక్కకు పెట్టేసుకుంటాను, ఇటు మూలక పెట్టేసుకుంటానండి. ఈ నూనె రెండు అయితే పక్కకి ఇటే పెట్టేసుకుంటాను, ఇవి ఒక పక్కకు ఉండిపోతాయి నాకు. ఇలా పెట్టుకుంటాను. ఇక రెండు అక్కడే ఉండిపోతాయండి. ఇక మనకి కూర వండుకునేటప్పుడే కాబట్టి ఏదైనా వండుకునేటప్పుడు అవసరం కాబట్టి చేయి కూడా తగలుకుంటుంటుంది అని చెప్పి ఆ మూలకు పెట్టుకుంటాను. ఇదిగోండి ఇక ఇవన్నీ బట్టలేను, ఈ బట్టలన్నీ మడతేయాలి. నిన్న సామాను అవన్నీ తోముకుంటా కుదరలేదు, అయితే తీసుకొచ్చి ఇక్కడ మంచం మీద వేసాను. ఇప్పుడు మడతేద్దామని చెప్పి, అదే కనుక ఇక అట్లా లోపల పెట్టేశానంటే అంతే మర్చిపోతానని చెప్పి ఇక అట్ట పెట్టేశాను. పెట్టి మడతేయాలి ఇప్పుడు. చూసేశారు కదా, నాది ఇల్లు మొత్తం కంప్లీట్గా శుభ్రం చేయడం అయితే అయిపోయిందండి. సంక్రాంతి క్లీనింగ్ అయితే శుభ్రంగా నీట్గా అయిపోయింది. ఇక వంట కార్యక్రమం కాడికి వెళ్ళాలి. ఇక అదండి, ఇక ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి కంటే ఇక దుప్పట్లు, బంతలు, ఇల్లు క్లీనింగ్, సామాను, బూజులు దుప్పుకోవటం మొత్తం చేస్తూ ఉంటారు. ఈ ఈ పండగ వచ్చిందంటే ఇల్లు అయితే కళకళలాడుతూ ఉంటాయండి. సంక్రాంతి అంటే పెద్ద పండగ కదా, ఇల్లు మొత్తం కళకళలాడుతూ ఉంటాయి. ఇక అదేనండి, ఇక పండగ పని అయితే నాది మొత్తం అయిపోయింది. ఇక వంట కార్యక్రమం చేయాలి.
అది ఇంకా నేను ఏది అనుకోలేదు, అనుకుంటే కనుక మీతో షేర్ చేస్తాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇంకొక చిన్న మాట, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీ స మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను ముందుకు నడవగలుగుతానండి. ఇక అది ఫ్రెండ్స్, బాయ్ అండి.